9000922088. Any problem ఎక్కడైనా సరే, మీ ఇంటి దగ్గర ప్రాబ్లం అయినా సరే నాకు కాల్ చేయండి. మొన్న ఒక పేపర్లో చూశాను, ఒక హాస్టల్లో మగపిల్లలు పాపం కిటికీలు లేవు. మీకు దోమ కిటికీలు ఉన్నాయి, హాస్టల్లో కిటికీలు కూడా లేవు. ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకుని చలికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అది చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. అది పిఠాపురంలో ఉంది హాస్టల్. వెంటనే దొరికిన రగ్గులు ఒక 100 రగ్గులు కొని తీసుకెళ్ళి హాస్టల్లో అందరికీ ఇచ్చేసాను, ఒక 130 రగ్గులు. దాని తర్వాత ఇక్కడ ముందు రాజమండ్రిలో ఉన్న పిల్లలందరికీ ఇద్దామని అనుకున్నాను. నాకేం చెప్పారంటే ఇక్కడ గర్ల్స్ 400 మంది ఉన్నారు, బాయ్స్ 400 మంది ఉన్నారు అని చెప్పారు. తీరా చూస్తే ఈ హాస్టల్లోనే, గర్ల్స్ హాస్టల్లోనే సోషల్ వెల్ఫేర్లో 400 మంది ఉన్నారు, ఈ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో 480 మంది ఉన్నారు. సో నాకు సరే ముందు అయితే ఇక్కడ ఈ 1000 రూపాయల రగ్గులు ఇక్కడ ఇచ్చేసి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చేసాను. ఎందుకంటే ఈ అన్నిటికన్నా ఈ శీతాకాలం చాలా ఎక్కువగా చలిగా ఉంది. అందుగురించి మీ అందరికీ రగ్గులు ఇవ్వాలని మేము డిసైడ్ చేసుకున్నాం అనమాట. మా పెద్ద అబ్బాయి శ్రీరాజు, ఆయన అంబేద్కర్ చదివిన స్కూల్ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో లండన్లో చదివాడు. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఎంబీఏ అయితే అయిన తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదివాడు. తర్వాత మా పెద్ద కోడలు అన్విత వ్లాగ్స్ తెలుసా ఎవరికన్నా? అన్విత వ్లాగ్స్ యూట్యూబ్లో కొడితే పెద్ద ఫేమస్,
వీళ్ళందరూ ఎక్కువ చదువుకుంటున్నారు మా దగ్గర మొబైల్స్.
మొబైల్స్ ఎవరు వాడరు అనుకుంటా. అన్విత వ్లాగ్స్ అని కొట్టండి ఎప్పుడైనా యూట్యూబ్లో, తెలిస్తే తెలుస్తుంది అనమాట. తను బీటెక్ చేసింది వైజాగ్లో. బీటెక్ చేసిన తర్వాత మళ్ళీ లా చదువుకుంది. లా చదివిన తర్వాత ఎంఎల్ చదివింది. ఎంఎల్ సైబర్ క్రైమ్ స్పెషల్గా తీసుకుంది. సైబర్ క్రైమ్ స్పెషాలిటీలో అమ్మాయికి యూనివర్సిటీ గోల్డ్ మెడల్ వచ్చింది.
నన్నా యూనివర్సిటీ. ఆ నన్నా యూనివర్సిటీ గోల్డ్ మెడల్ ఎవరికి ఇచ్చారు తెలుసా? సుధా రామచంద్రన్ ఉంది తెలుసా? సుధా రామచంద్రన్ అంటే సుధామూర్తి. సుధామూర్తి గవర్నర్ ఇచ్చారు. సుధామూర్తి అంటే ఎవరు తెలుసా? ఇన్ఫోసిస్. ఇన్ఫోసిస్ మూర్తి వాళ్ళ వైఫ్, నారాయణమూర్తి గారి వైఫ్. సో that మా సెకండ్ సన్ విజయ్ సుందర్, ఈయన కూడా బీటెక్ ఎంబీఏ, ఈయన కూడా బీటెక్ ఎంబీఏ. తర్వాత ఇక్కడ బిజినెస్ మ్యాన్ కంప్లీట్. ఇక్కడ బిజినెస్లు, వైజాగ్ బిజినెస్. ఇప్పుడు ఐఆర్ఎం సెంటర్ ఉంది కదా, ఆల్ అందరూ ఎంట్రన్స్ రాస్తారు, ఆయనదే అది. ఆయన ఇప్పుడు ఆయన గురించి ఎందుకంటే ఆయన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, మీ రంపచోడవరం అవన్నీ కూడా ఓట్లు ఉంటాయి. ఓన్లీ డిగ్రీ చదువుకున్న వాళ్ళకే, మీ ఎవరికి కాదులే. మీరు డిగ్రీ పీజీ చదువుకున్న వాళ్ళు కానీ మీకు ఓటు హక్కు ఉండదు. 21కి ముందు పాస్ అయిన వాళ్ళకే ఓటు హక్కు ఉంటుంది. దానికి కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. నేను తెలుసు కదా, నేను 2004 నుంచి 2014 వరకు ఎంపీ చేశాను. మీకు ఎవరికైనా సరే ఆపదలో ఉన్న వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఆదుకుంటాను, వెంటనే వస్తాను. ముఖ్యంగా ఆడపిల్లలకు కానీ, సమాజంలో వెనుకబడిన వర్గాలు, అణగారిన వర్గాల గురించి ఫైట్ చేస్తాను. అలాగే ఎప్పుడు అలాగే ఉంటాను. మా రెండో కోడలు వచ్చి అంకితా జైన్. అంకితా జైన్ వచ్చి బీటెక్ చదివింది, ఎంబీఏ చదివింది. బీటెక్లో అమ్మాయి జేఎన్టీ యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్. ఇది మా ఫ్యామిలీ. ఇగో ఈ ట్రస్ట్ పెట్టుకున్నాం. ఈ ట్రస్ట్ ద్వారా అందరికీ సహాయపడుతూ ఉంటాం. ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేవు. అసలు ఈ రగ్గులు కొనాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే, పడ్డమే కాదు, మీ ఎవరికన్నా సరే ఏదైనా ఆపద వచ్చిందంటే, ఏ ఆడపిల్లలకు ఆపద వచ్చిందంటే ఇమీడియట్గా ఆదుకునేవాడిని నేనే. ఆడపిల్లలనే కాదు, ఎవరికన్నా సరే సంఘంలో, సమాజంలో అట్టడుగున్న వర్గాలకి, గిరిజన దళితులకి అండగా ఎప్పుడు ఈ హర్షకుమార్ ఉంటాడు. అది నా ఎయిమ్, ఎప్పుడు ఆ రకంగానే ఉంటాను. అది చెప్పాలని అనుకున్నాను. ఇది ఈ రగ్గులు మీకు మరి ఎంతవరకు చాలా ఆగుతాయి, కానీ మీ రూమ్స్ కండిషన్ చూశాను నేను. ఇప్పుడు చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఇంచుమించు చేపలంటే కటిక నేల కింద లెక్క, కింద నుంచి చెమ్మలాగేసి చలొచ్చి పైన రగ్గులు లేకుండా మీరు కొంచెం ఈ హాస్టల్లో ఫెసిలిటీస్ కూడా గవర్నమెంట్ సరిగ్గా ఫెసిలిటీస్.